ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రస్తుతం దుమ్ములేపుతున్న చిత్రం mahavatar narsimha. ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్గా థియేటర్లోకి వచ్చిన ఈ యానిమేటెడ్ ఫిలిం బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తుంది. ఈ మూవీలో ఆర్టిస్టులు లేకపోవడంతో animated team, V F X team, graphics team, music team ప్రధాన పాత్రలు పోషించాయి. ఇక వారి రెమ్యునరేషన్లు, ఇతర ఖర్చులు కలుపుకొని ఈ చిత్రాన్ని పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ మూవీకి పది కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరిగింది. ఈ మూవీ లాభాల్లోకి రావాలి అంటే ముప్పై కోట్ల రూపాయల గ్రాస్ను వసూలు చేయాలి. ఎలాంటి హడావుడి లేకుండా బాక్సాఫీస్ దగ్గర వచ్చిన ఈ చిత్రం తొలి రోజు కేవలం రెండు కోట్ల రూపాయలను మాత్రమే రాబట్టింది. ఇక వీకెండ్లో తొమ్మిదవ రోజు పదిహేను పాయింట్ నాలుగు కోట్లు, పదవ రోజు ఇరవై మూడు పాయింట్ ఒకటి కోట్లు, పదకొండవ రోజు ఏడు పాయింట్ ముప్పై ఐదు కోట్లను రాబట్టింది. ఇక ఈ చిత్రం పదకొండు రోజుల్లో ఇండియాలో తొంభై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల రూపాయల నెట్ను రాబట్టింది. ఇక పన్నెండవ రోజు కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే వర్కింగ్ డే అయినా కూడా ఈ మూవీ సూపర్ స్ట్రాంగ్ హోల్డ్తో ముందుకు వెళ్తుంది. కన్నడలో ఇరవై మూడు లక్షలు, హిందీలో ఆరు కోట్లు, తెలుగులో ఒకటి పాయింట్ ఆరు కోట్లు, తమిళంలో ఆరు లక్షలు, మలయాళంలో ఒక లక్ష రూపాయల చొప్పున పన్నెండవ రోజు ఇండియాలో ఏడు పాయింట్ తొంభై కోట్ల రూపాయల నెట్ను, పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. పన్నెండు రోజుల వరకు ఏరియాల కలెక్షన్లు ఒకసారి చూసుకున్నట్టయితే కన్నడలో రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, తెలుగులో ఇరవై మూడు పాయింట్ డెబ్బై రెండు కోట్లు, హిందీలో డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు కోట్లు, తమిళంలో ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్లు, మలయాళంలో ఇరవై ఏడు లక్షల నెట్ను వసూలు చేసింది. ఇక మొత్తంగా నూట ఆరు కోట్ల రూపాయల ఇండియా నెట్ను, నూట ఇరవై కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టిన ఈ చిత్రం ఓవర్సీస్లో నాలుగు కోట్ల రూపాయలను రాబట్టింది. ఇక ఇండియా గ్రాస్ ప్లస్ ఓవర్సీస్ కలెక్షన్లను కలుపుకొని ఈ చిత్రం వరల్డ్వైడ్గా ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టింది. ఇప్పటి వరకు ఈ మూవీ వంద కోట్లకు పైగా లాభాలను తెచ్చిపెట్టింది. మరి చూద్దాం బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ ఇంకెంత లాభాలను తెస్తుందో.